ఇక్కడ చూసుకోవచ్చు ఏ విధంగా అయింది రోడ్డు. ఒకప్పుడు ఇక్కడ మొత్తం రౌతులు ఉండే, ఇప్పుడు నీట్గా అయింది రోడ్డు. మొత్తం కెమెరామెన్ మొత్తం రోడ్డు కూడా గుడి కూడా చూపించాలండి. గుడి మెయిన్ కీలకమైన గుడి. గుడి గుడి కాడ నుంచి ఇక్కడ చూసుకుంటున్నాం మనం. ఇక్కడ ఆలయం కనిపిస్తుంది. ఆలయం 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 చుట్టూ మొత్తం రోడ్లే. అంటే ప్రస్తుతానికి ఇప్పుడు క్లీన్ చేస్తున్నారు. భవిష్యత్తులో సీసీ రోడ్డు కూడా పడే అవకాశాలు కనిపిస్తుంది. జరిగింది. కానీ గణపతి టెంపుల్ ఉందా అన్న ఏడుందా అన్న అడిగారు. మన జోయిన్ గుడి పక్కనే జోయిన్ టెంపుల్ చూపెట్టి వస్తాయి, వాళ్ళకి అర్థమైంది పబ్లిక్. ఆ టెంపుల్ అదే ఆ టెంపుల్ పక్క నుంచే ఇక్కడ మనకు గణపతి ఆలయం ఉంటుంది. గణపతి స్వామి ఆశీర్వాదం మీ అందరు కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక్కడ చూసుకోవచ్చు. దా ఇక్కడ ఇప్పుడు ఇది మొత్తం క్లీన్ అయిపోయింది. ఇదంతా క్లీన్ అయిపోయింది. క్లీన్ చూసి ఇది మొత్తం క్లీన్ అయిపోయింది. అరే ప్రదర్శన చేయడానికి ప్రజలు వచ్చిన భక్తజనము నడవడానికి, వాళ్ళు మంచిగా నడవడానికి మంచిగా నీట్గా చేయడం జరిగింది. అంటే ఇరవై ఏడు నాడు మాత్రం అద్భుత అద్భుతమైన కార్యక్రమం జరగబోతున్నట్టు ఈ దీన్ని బట్టి క్లియర్గా అర్థమైపోతుంది నాకు. ఇంకా అక్కడ ముంగట గుడి వెనక భాగం నుంచి మళ్ళీ అక్కడ కిందికి కూడా దిగడానికి దిగడం కూడా జరుగుతుంది. అక్కడ కూడా ఎట్లా చేశారు అది కూడా చూద్దాం. వచ్చేది జాతర కూడా, ఈ జాతర వరకు ఈ ఆలయాన్ని అభివృద్ధి చేయాలనే లక్ష్యంతోనే కంకణం కట్టుకున్న ఆలయ కమిటీ కాబట్టి ఈ ఆలయ కమిటీకి కృతజ్ఞత తెలియజేస్తున్నా. ఎందుకంటే జోగినాథ జాతర ప్రారంభమై నుంచి కూడా దిన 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 అభివృద్ధి చెందుతుంది. కానీ జాతర అప్పుడు అగ్నిగుండాలు, ఇక్కడ జాతర అప్పుడు ఇక్కడ అగ్నిగుండాలు. ఇక్కడ వీరభద్ర స్వామి ఆశీర్వాదం మీకు ఉండాలి మనస్ఫూర్తిగా. వీరభద్ర స్వామి ఆశీర్వాదం ఉండాలి. ఆయన ముందు కూడా ఇక్కడ క్లీన్ చేయడం జరిగింది. ఇక ఇక గల్లీకి వెళ్ళేటట్టు కూడా రోడ్డు కూడా క్లీన్ చేయడం జరిగింది. అది కూడా చేయండి. ఇక్కడ చూసుకోవచ్చు. ఇగో ఇక్కడ ఇది గల్లీ రోడ్, ఇక్కడ ఇక్కడ గల్లీ రోడ్డు. ఇక్కడ నుంచి మళ్ళీ ఇక్కడ బ్రహ్మంగారి గుడి ఉంటుంది. బ్రహ్మంగారి గుడికి వెళ్ళడానికి దారి ఇది. బ్రహ్మంగారి గుడికి వెళ్ళడానికి దారి ఇక్కడ కూడా క్లీన్ చేయడం జరిగింది. ఇది కూడా రోడ్ వేసి అవకాశాలు కనిపిస్తున్నాయి నాకు. వేస్తారేమో చెప్పలేము కానీ ఇక్కడ చూసుకోవచ్చు. వీరభద్ర స్వామి ఆశీర్వాదం ఉండాలి. ఆయన కంపల్సరీ ఆయన దీవెనార్థం ఉంటే అనుకో అందరూ సుఖ సంతోషంలో ఉంటాం. కాబట్టి అందరు దర్శించుకోరి, భక్త జనం అందరూ దర్శించుకోరి, ప్రజలందరూ సుఖ సంతోషంలో ఉండాలి. మా ఛానల్ ద్వారా మేము కోరుతున్నాం. ఇక్కడ మనం చూసుకోవచ్చు, కింది కనిపిస్తుంది. చూపెట్టండి కెమెరామెన్ చూపెట్టండి. కింది భాగం మొత్తం కనిపిస్తుంది. కింది భాగం మొత్తం కూడా క్లీన్ చేయడం జరిగింది. అంటే వచ్చే భక్తులంతా ఇక్కడ వచ్చే భక్తులందరూ కూడా ఎటువంటి ఇబ్బంది పడొద్దు. ఇరవై ఏడు నాడు భక్తజనం అందరూ భారీ ఎత్తున వచ్చినట్టు కనిపిస్తుంది. ఈ అంచనా ప్రకారం పెద్దగానే జరిగే కార్యక్రమం పెద్దగానే అయ్యేటట్టు కనిపిస్తుంది. కాబట్టి ఇరవై ఏడు నాడు కూడా మనము మా ఛానల్ ద్వారా పూర్తిగా విజువల్ ద్వారా చూస్తాం కాబట్టి ప్రతి ఒక్కరు చూడాలని కోరుతూ ఇక్కడ చూసుకోవచ్చు గిరి ప్రదక్షిణ మనకు జోగిపేట పట్టణంలోనే మధ్యంగం నుంచి ఇరవై ఏడు తారీఖు నాడు తీర్మానం చేయడం జరిగింది. ఆలయ కమిటీ కీలకంగా తీర్మానం చేసి ఈ పట్టణ ప్రాంత ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి తీర్మానం చేయడం జరిగింది. కాబట్టి ఈ కార్యక్రమానికి కూడా ఇక్కడ ఏర్పాటు కూడా జరుగుతుంది. ఆర ఆర సమాజ మరియు మన ఇక్కడ చూసుకోవచ్చు గోశాల వాళ్ళు కావచ్చు, మన జోగినాథ కమిటీ ఆలయం కావచ్చు, అంటే అన్ని ఆలయ కమిటీలు అన్ని ఆలయ కమిటీలు మరియు వ్యాపారస్తులు మరియు ముఖ్య నాయకులు, ప్రజాప్రతినిధులు ప్రతి ఒక్కరు కూడా రాజకీయ నాయకులు వీళ్ళందరూ కూడా ఈ తీర్మానం చేసి గిరి ప్రదక్షిణ చేయాలి. జోగిపేట గుట్ట చరిత్ర ఉంది. గతంలో చూసుకుంటే జోగిపేట అంటే జోగినాథ్ టెంపుల్, ఇలాంటి చరిత్ర ఉంది కాబట్టి మనం గిరి ప్రదక్షిణ చేయాలి అనేది ఇరవై ఏడు తారీఖు నాడు పెట్టడం జరిగింది. కాబట్టి ఈ తీర్మానం కూడా చేసి చేయడం జరిగింది. కాబట్టి ఇప్పుడు ఇక్కడ ఏర్పాట్లు కూడా అవుతున్నాయి. కాబట్టి ఈ ప్రదేశం ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి, ఆ భక్తజనం ఎట్లా రావాలి, ఎలాంటి శ్రద్ధ భక్తి శ్రద్ధలతో రావాలి, దానికోసం మీ సందేహం.
గిరి ప్రదక్షిణ అంటే ఇది మహాబ్రహ్మాండమైనటువంటి యొక్క విషయము, బ్రహ్మాండమైనటువంటి యొక్క శక్తి కలుగుతుంది. మరియు ఈ గిరి ప్రదక్షిణ చేసినట్లయితే సకల ఐశ్వర్య సకల ఐశ్వర్యములు, సకల కార్యక్రమములు, భాగ్యములు, ధనము, ధాన్యము, పుత్ర పౌత్రాది కూడా అందరూ కూడా సమృద్ధిగా ఉంటారు. కాబట్టి గిరి ప్రదక్షిణ అనేది మహా గొప్పైనటువంటి విషయం. ఎవరో ఎంతో మంది ఎక్కడనో నాలుగు పైసలు ఖర్చు పెట్టుకొని చేసి యాత్రలు అక్కడ ఇక్కడ పోయి చేసిన దానికంటే ఈ గిరి ప్రదక్షిణ అంటే శ్రీ జోగినాథ స్వామి యొక్క జోడులింగ రూపంతో ఉన్నటువంటి పార్వతీ పరమేశ్వరులు వాళ్ళ చుట్టూ తిరిగినట్లయితే ప్రపంచము తిరిగినట్టు ఆ విధంగా. అయితే గ్రామ పెద్దలు అందరూ కూడా జోగిపేట పట్టణంలో ఉన్నటువంటి యొక్క వర్తకులు, ఆర్య సమాజము, మరి జోగినాథ కమిటీ యొక్క అధ్యక్షులు అందరూ కూడా, ఊరు పెద్దలు అందరూ కూడా దాన్ని దాన్ని ఒప్పుకొని చేసి ఆ కార్యక్రమమునకు అది అన్ని విషయములు ఏదైతే జరుగుతుందో అన్నిటి కార్యక్రమంకు సంసిద్ధం చేసి ఇరవై ఏడు నాడు శ్రీ జోగినాథ గుట్టయందు జోగినాథ గుట్టయందు ఆ ప్రాతకాలమున యజ్ఞము జరుగుతుంది. యజ్ఞం జరిగిన తరువాత పదకొండు గంటలకు గిరి ప్రదక్షిణ జరపబడుతుంది. స్త్రీలు, పురుషులు, పిల్లలు, పెద్దలు అందరూ కూడా ఇందులో పాల్గొని ఈ యొక్క కార్యక్రమంకు ధరి ధరించిన ధరించేటి వస్తువులు తెల్లని లుంగి, తెల్లని బనీను, తెల్లని షెల్ల అటువంటి ధరించి శాస్త్రయుక్తంగా ఆ విధంగా ధరించి స్త్రీలు కూడా ఏవలాంటి అటువంటి యొక్క చీరలు అటువంటి ధరించి ఈ యొక్క గిరి ప్రదక్షిణ చేసినట్లయితే వాళ్ళ కుటుంబము, వాళ్ళ సంతతి అంతా కూడా జయప్రదంగా ఉంటుంది, వాళ్లకు ముందు కూడా బాగుంటుందని నేను ఈ యొక్క కార్యక్రమంకు సమయం ఇచ్చినందుకు చెప్పి చేస్తున్నా.
ఇది గిరి ప్రదక్షిణ అంటే మన ఇక్కడ జోగిపేట పట్టణంలో ఇది మొదటిసారి కాబట్టి అంటే వేరే ప్రాంతాల్లో జరుగుతుంది ఇట్లా.
ఇప్పుడైతే మొదటి ఇక్కడైతే మేము ఎప్పుడు కూడా వినలేదు గిరి ప్రదక్షిణ అని చెప్పి ఇక్కడ ఏరియాలో ఎప్పుడు కూడా వినలేదు. ఈ జోగిపేట లోపల ఇప్పుడే మొదటిసారి, ఆ ఎప్పుడు కూడా ఇక్కడ జరగలేదు. వెనకటికేమో ఏ సంగతో గాని ఇదే మొదటిసారి గిరి ప్రదక్షిణ అనేటువంటిది.
భద్రప్ప స్వామి అంటేనే అందరు తెలిసిన విషయం, చుట్టుపక్కల ప్రాంతాల గ్రామాలకు కూడా తెలుసు. కాబట్టి ఆయన ఏదైనా మనం భక్తి శ్రద్ధతో చేస్తే బాగుంటది, మీరు అందరూ కూడా భక్తి శ్రద్ధతో చేయండి. కాబట్టి ఇరవై ఏడు నాడు అందరూ పాల్గొని విజయవంతం చేయాలని చెప్పి వారు పిలుపు ఇవ్వడం జరిగింది. కాబట్టి ఆయనకు కూడా ఆలయ కమిటీ మరియు వివిధ కమిటీలు కూడా ఆయనకు చెప్పడంతో ఆయన ఈరోజు మనకు సందేహం ఇవ్వడం కూడా జరిగింది. కాబట్టి అది కూడా మనం పూర్తి తీసుకోవాలి. అయితే ఇప్పుడు ఇక్కడ జరుగుతున్న కార్యక్రమాలు చూసుకోవచ్చు. ఇక్కడ రేపు జరగబోయే ఇరవై ఏడు తారీఖు జరగబోయే కార్యక్రమానికి సంబంధించి ఇక్కడ మొత్తం నీట్ గా చేయించడం జరుగుతుంది. అది కూడా మనం ఒకసారి చూద్దాం. Thank you. చూసుకోవచ్చు, టెంపుల్ కూడా ఇక్కడ కలర్లు వేస్తున్నారు. అక్కడ చూసుకోవచ్చు, టెంపుల్ కూడా కలర్లు వేస్తున్నారు. ఇక్కడ చూసుకోవచ్చు, టెంపుల్ కూడా సున్నం కూడా వేయడం జరిగింది. అంటే అన్ని అన్ని ఏర్పాట్లు కూడా చేస్తున్నారు. ఇక్కడ చూసుకోవచ్చు, అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. ఇంకా ముఖ్యంగా ప్రదర్శనం చేయాలి అంటే ఇక్కడ మొత్తం మనము మధ్యాహ్నం కాడ నుంచి ఇందాక రావాలి. ప్రదర్శనం చేయాలంటే ఇక్కడ గుట్ట ఉండే ఈ గుట్టను కూడా క్లీన్ చేయడం జరుగుతుంది. ఒకసారి అది కూడా చూద్దాం. ఈ రోజు జోగిపేట పట్టణంలోని ఒకటో వార్డు ఇక్కడ జోగినాథ టెంపుల్ పక్కన మరియు డిగ్రీ కాలేజీ దగ్గర మనం ఇక్కడ ఉన్నాం. ఈ డిగ్రీ కాలేజ్ దగ్గర ఈ జోగినాథ టెంపుల్ పక్కన ఉన్నాం కాబట్టి ఇక్కడ ఒక రోడ్డు నిర్మాణం అవుతుంది. వాస్తవానికి ఈ రోడ్డును చూస్తే నాకే అప్పుడు చూసినప్పుడు ఫస్ట్ లాని ఇక్కడ కొబ్బరి కొట్టినప్పుడు నాకు పిలిచారు, అప్పుడు మీడియా కాబట్టి పిలిచారు, పిలిస్తే వచ్చాను. ఇక్కడ ఈ రౌతులు చూస్తే అసలు రోడ్డు కాదనుకున్నా, ఏదో సామాన్గా ఒట్టిగా ఏదో అప్పటి మట్టుకి కొబ్బరికాయ కొడతారు ఏది అయిపోతుంది అంతే అనుకున్నా. కానీ వాస్తవం చూస్తే అప్పుడు ఈ రోడ్డు అవుతుందో కాదనుకున్నా. ఇంత అంటే ఇప్పుడు మనం డివైడ్ కన్నా ఇంకా హైట్ ఉండే, ఈ నుంచి ఆ కిందికి చూస్తే ఇంకా హైట్ డౌన్ ఉంటుంది. అక్కడ పొలాలు కనిపిస్తున్నాయి, చూసుకో కేబుల్స్ పడి వస్తాయి. ఆ పొలాలు ఎంత ఉన్నాయి, అంత డౌన్ లో ఉంది. ఇప్పుడు అంత డౌన్ నుంచి అంత హై హైట్ నుంచి లేవల్ చేసుకుంటూ వచ్చిన ఘనత మాజీ కౌన్సిలర్ ఏంటంటే ఒకటో వార్డు శివశంకర్ గారిది. రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి నిధులు మంజూరు చేసి ఒకటో వార్డులో ఉన్న రోడ్లు, మోరీలు కావచ్చు, ఇంకా వివిధ సమస్యలు ఏమున్నా పరిష్కరించాలని చెప్పి కౌన్సిలర్ గారికి చెప్పడంతో ఆయన ఇంట్రెస్ట్ పెట్టి ఈ రోజు ఈ కార్యక్రమాలు చేస్తున్నారు. అంటే ఈ రోడ్డు నిర్మాణం కూడా నాకు తెలిసి త్వరలో కంప్లీట్ అయ్యేటట్టు కనిపిస్తుంది. ఎందుకంటే రోజు కార్యక్రమం నడుస్తుంది కాబట్టి, రోజు వర్కర్లు వస్తున్నారు కాబట్టి, పని చేస్తున్నారు కాబట్టి అయిపోతుంది కంపల్సరీ. ఈ రోడ్డు కావడం వల్ల ఒకటి ఇక్కడ డబుల్ బెడ్రూమ్లకు సేఫ్టీ అవుతుంది, రెండోది ఇక్కడ మల్లనగండి, మూడోది ఇక్కడ రిక్షా కాలనీ, రిక్షా కాలనీ నుంచి పోచంపేట, మళ్ళీ జోగిపేట, ఇక్కడ మల్లనగండి నుంచి మళ్ళీ ఫైవ్ ఇంజన్, ఫైవ్ ఇంజన్ నుంచి మళ్ళీ జోగిపేట, మళ్ళీ హైవే కూడా పోవచ్చు, సంగారెడ్డి కూడా పోవచ్చు. మళ్ళీ ఇంకోటి అజ్జమారి రోడ్ అవుతుంది కదా, ఆల్రెడీ బ్రిడ్జ్ అవుతుంది కదా, అజ్జమారి బ్రిడ్జి, అజ్జమారి బ్రిడ్జి కూడా పోవచ్చు. కీలకమైన రోడ్ ఇది, టెంపుల్ పక్కకు, జోన్ టెంపుల్ పక్కకు కీలకమైన రోడ్. ఇక్కడ డిగ్రీ కాలేజీ పక్కన ఈ కీలకమైన రోడ్ ఇది. ఈ రోడ్ నిర్మాణం అయితే మాత్రం చాలా అదృష్టమైన రోడ్. ఎందుకంటే ఎటు చుట్టూ తిరిగి వచ్చినా ఈ రోడ్ పంటి నాలుగు దిక్కుల పోవచ్చు. నాలుగు మన నాలుగు నాలుగు ఎట్లా ఉంటాయో తూర్పు దక్షిణం పరమణ అన్నట్లు ఆ విధంగా అంతకు కూడా తిరగచ్చు. ఆ విధంగా నిర్మాణం తీసుకున్నారు కాబట్టి ఆలయ కమిటీ చుట్టూ కూడా రోడ్డు నిర్మాణం చేస్తున్నారు. అంటే ఈ నిర్మాణం చేయడానికి వాళ్ళు ఎంతో కృషితో ఈ కార్యక్రమం చేస్తున్నారు కాబట్టి అది కూడా మనం చూస్తాం. ఈ ఇక్కడ జేసీబీలతో పని నడుస్తుంది. అదే విధంగా లేబర్ వచ్చి ఇక్కడ మున్సిపల్ అధి మున్సిపల్ సిబ్బంది, మున్సిపల్ అధికారులు ప్రతి ఒక్కరు కూడా సేవ చేస్తూ ఈ రోడ్డు నిర్మాణం చేయాలనే ఒక లక్ష్యంతోనే తీర్మానం చేసుకోవడం జరిగింది. అక్కడ చూసుకోవచ్చు ఎంత హైట్ ఉంది, ఇంకా చాలా హైట్ ఉండే, కానీ హైట్ తగ్గేది ఇది ఇంకా తగ్గిస్తూనే ఉంటారు, ఇంకా తగ్గిస్తూనే ఉంటారు. కాబట్టి రోడ్ కంపల్సరీ అవుతుంది అనేది మాకు అర్థమైపోయింది. కాబట్టి ఈ చుట్టూ కూడా జోన్ టెంపుల్ చుట్టూ కూడా ఎడ్ల బండ్లు తిరగడానికి కూడా రోడ్ వేయడానికి సిద్ధమైంది. ఆ మెల్లగా పో, మెల్లగా పో, టెన్షన్ ఏం లేదు, మెల్లగా పో. అక్కది అక్కడ చూడు ఎంత డౌన్ ఉంది చూడు, అక్కడ చూడు ఎంత డౌన్. ఇంత కష్టపడి చేస్తున్నారు మనం చూసుకోవచ్చు. ఇంత కష్టంలోని లేబర్ కూడా చాలా ఓపికతో చేస్తారు. కావాల్సింది మనిషికి ఓపిక. ఓపిక ఉంటే ఏదైనా సాధిస్తారు. అందులోనే శంకర్ ఓపిక అనేది అనుకోవచ్చు. మాజీ కౌన్సిలర్ శంకర్ ఓపిక కంపల్సరీ. ఇది ఈ విషయంలో అయితే నేను హండ్రెడ్ పర్సెంట్ ఒప్పుకుంటున్నా. ఎందుకంటే ఇంత డౌన్ ఉంది, ఎంత డౌన్ అయినా కానీ రోడ్డు నిర్మాణం కోసం ఎట్లా చేయాలి, ఏ విధంగా చేయాలి, ఇంజనీర్తో చర్చించి మరి మినిస్టర్ గారి ఆలోచన, మినిస్టర్ గారి ఆశీర్వాదం తీసుకొని ఈ రోడ్డు చేయడానికి కృషి చేస్తున్నందుకు మాజీ కౌన్సిలర్ అయినట్టు శివశంకర్ గారికి, మరి ఇక్కడ ఆలయ కమిటీ చుట్టూ కూడా రోడ్డు వేయడానికి కూడా సిద్ధమైంది, అది కూడా మనము చేస్తున్నందుకు, మరియు ఇక్కడ మున్సిపల్ సిబ్బందికి మరియు ఇంజనీరింగ్, కీలకంగా ఇంజనీరింగ్ ఇంజనీరింగ్ అధికారులకు ప్రతి ఒక్కరికి ఆర్డీఓ గారికి మరియు మున్సిపల్ కమిషనర్ గారికి మరియు ప్రతి ఒక్కరికి, అధికారులకు, ప్రజాప్రతినిధులకు, ప్రతి ఒక్కరికి కూడా మా Narsanna Muchatlu channel ద్వారా కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మీ Narsanna Muchatlu.
ఒకటి మన పట్టణ ప్రాంతంలో ఉన్న ప్రజలు ఒకటి మర్చిపోతున్నాం. ఆగండి, ఇన్ని చేస్తున్నాము, మీ అమూల్యమైన ఒక సబ్స్క్రైబ్ చేసుకోవడం తప్పేమైతుంది? ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఒక పక్కన ఉన్న బెల్ బటన్ కొడితే మీకు నోటిఫికేషన్ పడి ఉంటుంది. లక్షల మంది కార్యక్రమాలు వస్తారు. ఏ కార్యక్రమం చేసినా వందల మంది సంఖ్యలో పబ్లిక్ ఉంటున్నారు. కానీ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. కాబట్టి దయచేసి పట్టణ ప్రాంత ప్రజలు కావచ్చు, వివిధ గ్రామాల ప్రజలు కావచ్చు, భక్తులు కావచ్చు, యువకులు కావచ్చు, విద్యార్థులు కావచ్చు, అధికారులు కావచ్చు, ఎవరైనా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ బటన్ క్లిక్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శ్రీ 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 జోగినాథ స్వామి ఆశీర్వాదం మరియు జోడిలింగాల జోగినాథ స్వామి ఆశీర్వాదం మీకు ఎల్లవేళలా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, కాబట్టి మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మీ Narsanna Muchatlu channel.